నన్ను మోయడానికి బద్ధకంగా ఉంది. ఆ అమ్మాయి దొంగలించిన మనీని నా బైబిల్లో దాచిపెట్టుకుంటుంది. నా బైబిల్లో దొంగలించకూడదు అని ఉన్నది. పవిత్రమైన నన్ను అపవిత్రంగా చేస్తున్నారు. ఏంటో జనాలు. ఇంకా చాలా ఉన్నాయి, చూడండి.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా.
బాగున్నారా పాస్టర్ గారు?
బాగున్నారమ్మా? బాగున్నారా?
కూర్చోండి పాస్టర్ గారు. బాగున్నాం పాస్టర్ గారు.
ఏంటమ్మా చర్చికి రావట్లేదు?
చర్చికా పాస్టర్ గారు? చర్చికి వద్దామని రెడీ అవుతున్నాం కానీ ఏదో ఒక పని పడుతుంది, బిజీ బిజీలో రాలేకపోతున్నాం పాస్టర్ గారు.
అదేనమ్మా, దేవుని మందిరాన్ని మర్చిపోవద్దు, తప్పకుండా రావాలి కదా, మర్చిపోతున్నారు. అందుకే మరి ఎలా ఉన్నారని కనుక్కుందామని ఇంటికి వచ్చాను.
సరే పాస్టర్ గారు.
23 తారీఖు మన చర్చిలో చిల్డ్రన్ క్రిస్మస్ ఉంది, తప్పకుండా రావాలమ్మా.
సరే.
సరే పాస్టర్ గారు, వస్తాం.
సాయంత్రం 5:30కు ఉంది, రావాలి.
సరే పాస్టర్ గారు.
సరే.
చాలా రోజుల తర్వాత వచ్చింది కదా పాస్టర్ గారు, మీకోసం నేను పాయసం తయారు చేసి తీసుకొస్తా, కూర్చోండి.
ఓకేనమ్మా, తీసుకురా.
చంపు.
మన పాయసం అంతా కిందనే పోతుంది. మరి పాస్టర్ గారికి ఏం పెడతారో ఏమో.
చాలా ఇంతకుముందు మా మమ్మీ నాకు వెండి స్పూన్ ఇచ్చింది. అప్పుడు వెండి స్పూన్ ఓపెన్ చేయలే, ఇప్పుడు పాస్టర్ గారితో ఓపెన్ చేపిస్తాను. ఎందుకంటే పాస్టర్తో ఓపెన్ చేపిస్తే మంచిగా వచ్చేస్తుంది, కలిసి వస్తుంది. ఇప్పుడు నాకు పాస్టర్ గారు పాయసం తీసుకోండి.
కొద్దే.
Thank you అమ్మా.
కింద కింద
కొన్ని వాటర్ తీసుకురా అమ్మా.
పాస్టర్ గారు వాటర్ తీసుకోండి.
Thank you అమ్మా.
ఓకే పాస్టర్ గారు.
చర్చికి రా అమ్మా, మర్చిపోవద్దు.
సరే పాస్టర్ గారు, వస్తాం, తప్పకుండా వస్తాం పాస్టర్.
సాయంత్రం 5:30కి తప్పకుండా రా. ఓకే.
అవును, నేను పాస్టర్ గారికి స్పూన్ ఇచ్చిన కదా, ఇందులో వెండి స్పూను. వామ్మో, ఈ పాస్టర్ ఏంది గిట్ల చేసిండు, పాయసం తినమంటే మొత్తం చెంచా కొంచమైంది కదా నా వెండి స్పూను. మా మమ్మీ గంత మంచిగా నాకు గుర్తుకుండాలని ఇచ్చింది. వామ్మో, పాస్టర్లు కూడా గింత దొంగలు ఉంటారా? ఛీ, ఏం పాస్టర్లో ఏమో అసలు నాకు
అబ్బా.
పాస్టరు కొంత మరి ఆయన స్పూన్నే తిన్నాడో తెలియదు.
తెలియదు ఇక. మొత్తానికైతే నా పాయసం ఇస్తే మొత్తం వెండి గిన్నెల స్పూన్ వేసిస్తే ఆ స్పూన్ కూడా కొంటవా. ఇప్పుడు నేను ఎట్లా ఫోన్ చేసి అడగాలా మరి పాస్టర్ గారు? అమ్మో ఫోన్ చేసి అడిగింది అనుకో, ఇప్పుడు ఆయన ఏమంటాడు? ఒకవేళ నేను ఫోన్ చేసి డైరెక్ట్ అడిగితే నా కొడుకు పెళ్ళి ఉన్నది, నా బిడ్డ పెళ్ళి, నేను పెళ్ళికి రాను ఏం రాను అంటాడు. ఏమో ఇక మళ్ళీ కలిసినప్పుడు అడుగుదాం. నా వెండి స్పూన్ అయితే దొంగతనం చేసిండు పాస్టర్.
కొన్ని రోజుల తర్వాత.
ఇక పాస్టర్ వస్తాడో రాడో కానీ
స్పూన్ అవుతారా?
ఈ అమ్మ ఫోన్ చేశాను, చర్చికి రావట్లేదు ఎందుకో. ఇంటికి వెళ్ళి మరీ చెప్పాను కానీ రాలేదు చర్చికి. ఒకసారి కాల్ చేద్దాం.
వాళ్ళ ఆయన ఇట్లా రానిత్తలేడు ఈ పాట.
హలో అమ్మా, బాగున్నారా అమ్మా?
హలో పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్. బాగున్నాం పాస్టర్ గారు.
ఏంటమ్మా చర్చికి రమ్మని చెప్పాను కానీ రాలేదేంటి?
చర్చికి రమ్మన్నారు కానీ పాస్టర్ గారు బాగా పనులు ఉంటున్నాయి పాస్టర్, అందుకే రావట్లేదు. తయారవుతున్నాం, ఏదో ఒక పని అవుతుంది.
అయితే
అదేనమ్మా, వీలు చేసుకొని రావాలి కదా చర్చికి, తప్పకుండా రావాలి కదా.
వాళ్ళ ఆయన ఇట్లా వద్దంటాడు ఈ పాట.
వస్తాం పాస్టర్ గారు.
23 తారీఖు రమ్మన్నాను, రాలేదు. 25వ తారీఖు ఉదయం 4:30కు మన చర్చిలో ఆరాధన ఉంటుంది, క్రిస్మస్ ఆరాధన. అది మాత్రం మిస్ కావద్దమ్మా, తప్పకుండా రావాలి.
సరే పాస్టర్ గారు. పాస్టర్ గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా, మీరు ఏమనుకోవద్దు పాస్టర్ గారు.
చెప్పమ్మా.
మరి మొన్న మీకు పాయసం వేసి ఇచ్చిన కదా పాస్టర్ గారు, అప్పుడు వేసి ఇచ్చినప్పుడు మీరు స్పూన్తోనే తిన్నారా పాస్టర్ గారు?
స్పూన్తోనే తిన్నాను, మీరు ఇచ్చారు కదా.
కాదు పాస్టర్ గారు, స్పూన్తోనే తింటారా మీరు?
వెండి స్పూనే కదా అది, వెండి స్పూన్తో పెట్టారు కదా నాకు, తిన్నాను, వెండి స్పూన్తో తిన్నాను.
అవును పాస్టర్ గారు. కాదు పాస్టర్ గారు, మీరు స్పూన్ తీస్తున్నారా పాస్టర్ గారు?
ఇప్పుడు సిగ్నల్ ఉండదు, ఇక కట్ అయిపోతుంది.
ఇలా చేసింది ఏంటి అమ్మా పిల్ల?
కొన్ని రోజుల తర్వాత.
ఈ అమ్మాయి మళ్ళీ రావట్లేదు ఏంటి చర్చికి? ఫోన్ చేద్దాం.
పాస్టర్ మళ్ళీ ఫోన్ చేస్తాను ఏంది?
హలో
నేను అప్పుడే చెప్పినా కదా, మళ్ళీ ఫోన్ చేస్తాడు.
హలో అమ్మా, మరి ప్రైజ్ లార్డ్ అమ్మా, ఎట్లున్నారు?
హలో పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్. బాగున్నా పాస్టర్ గారు.
ఏంటమ్మా చర్చికి రావట్లేదు?
వస్తాం పాస్టర్ గారు, ఎన్నిసార్లు అడుగుతారు, వస్తాం.
బైబిల్ చదువుతున్నావు అమ్మా రోజు?
అదే మాట పాస్టర్ గారు, రోజు 3 సార్లు చదువుతా నేను. పొద్దున లేచినాక, మధ్యాహ్నం, సాయంత్రం పండుకునేటప్పుడు కూడా చదువుతా పాస్టర్ గారు.
అవునా అమ్మా, బైబిల్ ప్రతిరోజు చదువుతున్నావా?
అవును పాస్టర్ గారు.
ఈరోజు ఏం వాక్యం చదివావమ్మా?
ఈరోజు ఏ రోజు చదివిన పాస్టర్ గారు, గుర్తులేదు కానీ చదివిన పాస్టర్ గారు.
అవునా? ఒకసారి నీ బైబిల్ ఓపెన్ చేస్తావమ్మా?
సాల్మన్, సాల్మన్, అరే నిద్రపోతాను అది.
ఒక్క నిమిషం పాస్టర్ గారు. మా ఇంట్లో అన్నీ దొరుకుతాయి కానీ బైబుల్ అయితే ఎక్కడ పెడతానో గుర్తుండదు పాస్టర్ గారు. ఒక్క నిమిషం పాస్టర్ గారు, ఒక 5 నిమిషాలు పాస్టర్ గారు, ఆగండి పాస్టర్ గారు. ఈయన మ్యూట్లో పెట్టి ఎతకాలి ఇక బైబిల్ ఏడబెట్టిన ఇప్పుడు. అది సంవత్సరం అవుతుంది తీయక, ఏడున్నదో ఏమో. అయ్యో, ఈ పాస్టర్ మొత్తుకుంటాను కదా మ్యూట్లో పెడితే.
హలో,
పాస్టర్ గారు చెప్పండి.
అదేనమ్మా, బైబిల్ ఓపెన్ చేసావా?